వంకర ఉన్నదో ఆడ ఎక్కడైతే బెండ్ ఉన్నదో ఆ బెండ్ కాడ ఒకటి రేంజింగ్ రాడ్ పెట్టాలి. సో అట్లా మనం బౌండరీ మొత్తం తిరిగినప్పుడే మనకి ఎక్కడెక్కడ బెండ్లు ఉన్నాయో తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఒక ఫీల్డ్ను మనమే ఒక జీ లైన్ మనం ఫామ్ చేసుకోవాలి. అంటే మనం ఏ నుంచి బి అని అనుకోవచ్చు, బి నుంచి సి అని ఏదన్నా అనుకోవచ్చు. ఒకదాన్ని జీ లైన్ అనుకున్న తర్వాత నెక్స్ట్ ఫస్ట్ ఎప్పులన్నీ కొలుచుకొని రావాలి. కొలుచుకొని వచ్చిన తర్వాత జీ లైన్ వేసిన తర్వాత ఒక జీ లైన్ నుంచి వెళ్ళి మనం ఇక్కడ నుంచి ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు స్టార్ట్ నుంచి ఎండ్ పోయేటప్పుడు రైట్ సైడ్ వెళ్ళాలి. ఇట్లా నడుచుకుంటూ పోతుంటే లెఫ్ట్ సైడ్ అయితే ఏ బెండ్ వస్తుందో ఆ బెండ్ కాడ మనం క్రాస్ టాప్ తోటి వేసి 90 డిగ్రీస్ అంటే ఆటోమేటిక్ ఇది ఆల్రెడీ చేసే ఉంటుంది. దీన్ని ఏమంటారు, దీన్ని క్రాస్ టాప్ అని మీరు అంటారు, కానీ దీన్ని ఫస్ట్ తెలుగు భాషలో ఏమంటారు అంటే దీన్ని శంకు అంటారు. ఓకే, శంకు ఇది రాడని అందరికి తెలుసు. సో మనం ఇక్కడ పాయింట్ తీసుకున్నప్పుడు ఈ స్ట్రేట్ పోయినప్పుడు ఇట్లా వేసినప్పుడు ఫస్ట్ మనం ఏ బి ఇవి రెండు ఫస్ట్ లైన్కి ఉండాలి చూసుకోవాలి. చూసుకుని మనకు బెండ్ ఉంటే ఏది రూంది లెఫ్ట్ ఉందా రైట్ ఉందా, లెఫ్ట్ ఉంటే లెఫ్ట్కి చూడాలి. ఒకవేళ అది ఎప్పుడైతే మనకు ఎక్కడ దాకా వస్తుందో వచ్చేదాకా వేయాలి. మనకు టీ షేప్లో మ్యాచ్ కావాలి. ఓకేనా, ఇది టీ షేప్ ఉంది, 2 3 ఈ షేప్లో అప్పుడు ఎట్ ఏ టైం 1 2 3 ఈ మూడు కనిపించినప్పుడు ఆ పాయింట్లు మనం ఫిక్స్ అయిన తర్వాత మళ్ళీ చైన్ తోటి మళ్ళీ కొలవాలి, లాంబి రుద్ది మళ్ళీ కొలవాలి. ఆల్రెడీ ఎప్పులు కొలిచినా కాబట్టి మళ్ళీ కొలిచి కొలుతున్నాం. ఒకవేళ చెక్ చేసుకోవడానికి ఆల్రెడీ మనకు సార్ చెప్పిండు M into M plus MRC. అప్పుడు మనం చెక్ చేసిన తర్వాత వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఒకసారి మళ్ళీ బౌండరీ మొత్తం తిరుగుదాం. రైట్, అర్థమైందన్న?
బౌండరీ మనం
అర్థం కాకపోతే మళ్ళీ అడుగు చెప్తా.
ఓకే ఓకే, అర్థమైంది. First boundary
first మనం తిరగాల్సింది ఏంది, బౌండరీకి పోయినప్పుడు ఒక ఎఫ్ లైన్ పోయినప్పుడు మనకే తెలుస్తుంది ఏడ రూందిలు వస్తుంది ఏడ లాంబిలు వస్తుంది.
F line F line
ఓకేనా, రూంది అంటే మనకు అదే మన flag పెడుతున్నాం కదా రేంజింగ్ రాడ్, రేంజింగ్ రాడ్
off ranging రాడికి ఇక్కడ మనకు వంక వచ్చినప్పుడు ఇక్కడ క్రాస్ టాప్ వేసుకొని దీనికి దీనికి మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి.
దానికి చెక్ చేసుకోవాలి. అందరు క్లియరా? మనం బౌండరీ survey కి పోయినప్పుడు ఫస్ట్ ఎఫ్లు తిరగాలి. ఎఫ్లు తిరిగితేనే ఎక్కడ బెండ్ ఉన్నది తెలుస్తుంది. బెండ్ ఉన్న కాడ రాడు పెట్టుకోవాలి. రాడు ఉంటే రాడు, చెట్టు ఉంటే చెట్టు, లేదంటే ఏదైనా పోలు ఏదో కట్ట ఏదో ఒకటి. మనం వాడికి పోయినప్పుడు మనం రాడ్లు అయితే మనం మెయింటైన్ చేయలేము, తిరగలేము కాబట్టి అక్కడ ఉన్నది పెట్టుకోవాలి.
వాళ్ళకైతే కాల్ చేసి చెప్పమ్మా.
రైట్, ఓకే, క్లియరా? రైట్.
15 25 బ్రో, అది 25 అది.
నాలుగు 15 రెండు ఉన్నాయా?
25, 50, 50 మీద
20 గుందరి అటు.